చూడండి ఫ్రెండ్స్, సలాటో చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. కోయటోళ్ళు అది లేనిది అన్నం తినరు. అది ఎలా చేస్తామనేది నేను మీకు చూపిస్తాను చూడండి. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. అలాగే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో చూపిస్తాను. సలాటో కువైట్ వాళ్ళు ప్రతి ఒక్క రోజు డైలీ అది లేని అన్నం తినరు. టిఫిన్ కానీ భోజనం కానీ అది ఉండాల్సిందే సలాటో అనేది. అది ఎలా చేస్తాను అనేది మీకు కూడా చూపిస్తాను. మీకు కూడా తెలిసి ఉంటుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అనేది ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. సరే పదం పదండి. చూడండి వాటికి ఏమేం కావాలనేది నేను చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. సలాతా అందరికీ తెలిసిందే. చూడండి అవన్నీ శుభ్రంగా కడిగేసాను. మళ్ళీ కొన్ని చల్లనీళ్ళు పోసి కడుగుతున్నాను అనమాట. కడిగేసాను కదా. ఇప్పుడు ఒక నిమ్మకాయ, ఒక క్యారెట్, కీరకాయలు ఒక మూడు తీసుకున్నాను. క్యాప్సికమ్ ఒకటి తీసుకున్నాను. ఈ క్యాప్సికమ్ని అరబీలో భారత్ పిలిపిల్ అని అంటారు ఫ్రెండ్స్, మీకు చెప్తున్నాను. అలాగే అది కోసేసి లోపల ఉండే తీసేసి సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. కెయ్యార్ అనేది, కీరకాయ అనేది కెయ్యార్ అని అంటారు ఫ్రెండ్స్ వీళ్ళు అరబీ వాళ్ళు. అలాగే క్యారెట్ని క్యారెట్ అని అంటారు. టొమాటోని టొమాటోని టొమోటా అని అంటారు ఫ్రెండ్స్ అరబీ వాళ్ళు. ఇంకా అలాగే క్యారెట్ని జిజర్ అంటారు ఫ్రెండ్స్ వీళ్ళు అరబీ వాళ్ళు. చెప్పాను కదా. ఈ క్యాప్సికమ్ని భారత్ పిలిపిల్ అని అంటారు, క్యారెట్ని జిజర్ అని అంటారు, టమోటాని టమోటా అని అంటారు, కీరకాయని కేఆర్ అని అంటారు. కే చూసారు కదా, అన్నీ అరబీలో అలానే అంటారు అనమాట. ఇప్పుడు ముందు క్యాప్సికమ్ అయితే సన్నగా కట్ చేసేస్తున్నాను. అది లేనిది భోజనం అయితే చేయరు ఫ్రెండ్స్. ప్రతిరోజు డైలీ ఉండాలా సలాటో అనేది, ప్రతిరోజు చేయాలి. ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లో స్టాక్ ఉంటాయన్నమాట. ఆ కీరకాయలు కానీ క్యాప్సికమ్ కానీ, కలర్ క్యాప్సికమ్స్ ఉంటాయి, మళ్ళీ మామూలుగా పచ్చగా ఉంటాయి కదా అవి ఉంటాయి, అన్నీ ఉంటాయన్నమాట. సలాటుకు సంబంధించినవి మొత్తం ఉంటాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా చేసుకుంటారనమాట. అది లేని అన్నం తినరు. తర్వాత గెస్ట్లు వస్తే ఇంకొక రకంగా వేరే విధంగా కూడా చేస్తారు. అది ఇంకొక రోజు నేను చేసి చూపిస్తాను. ఇప్పుడైతే డైలీ మా బాబాకి ఎలా చేసి పెడతాను అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. మీరు ఎలా చేస్తారనేది కువైట్లో ఉండేవాళ్ళు నాకైతే కామెంట్ అయితే చేసేయండి. నేనైతే క్యాప్సికమ్ కట్ చేసాను, దొక్కీరకాయ కూడా కట్ చేస్తున్నాను చూడండి. అలాగే మీకు ఇంకొక ముచ్చట కూడా చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ కువైట్లో పనిచేస్తుంది ఒక ఆవిడ పాపము.
బయట నుంచి వెళ్ళిపోయింది, ఇంట్లో నుంచి పారిపోయి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయింది అనేసి ఆమెతో కూడా ఇంకొక ఆవిడ ఉంటే తెలుగు ఆవిడలు ఇద్దరు ఉన్నారనమాట. ఒక ఆమె ఏమో వెళ్ళిపోయింది, ఆమె పోయిందేమో ఈమె నాకు తెలియదు అంటున్నారు. తర్వాత ఆమె వెళ్ళిపోయింది అనేసి ఈమెను పట్టుకొని ఎందుకు చెప్తావులే, ఆమెని బాగా దుబ్బేస్తున్నారు, తిడుతున్నారు, పాపం నీకు తెలియకుండా పోయిండదు, నువ్వు ఎందుకు మాకు చెప్పలేదు అనేసి. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ అయితే కనుక అలాగా బాగా కొబ్బరి తురిమేద అంత తురిమేసుకొని కొత్తిమీర అనమాట ఫైనల్లో కట్ చేసేసుకొని నిమ్మకాయ పిండి సాల్ట్ వేసేసుకునేదే. కొంతమంది అయితే మైనస్ కూడా వేసుకొని తింటారు అనమాట. ఇప్పుడు నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. చూడండి అన్నీ కట్ చేసేసాను కదా, ఇంకా నిమ్మకాయ పిండి సాల్ట్ అయితే వేసేస్తాను అంతే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా సలాటు. చూసారా ఫ్రెండ్స్, ఆమె వెళ్ళిపోయిందని ఈమెను పట్టుకొని తిడుతున్నారంట, ఈమె ఫోన్ తీసేసుకున్నారంట. ఎందుకు చెప్తారు, చాలా అవస్థ పడుతుంది పాపం ఆమె, మాటలతోనే చంపేస్తున్నారు నన్ను, ఏం చేయాలో అర్థం కాలేదక్క అనింది. ఇందాక చెత్త పడేయని పోతే కనుక పాపం ఈ కువైట్లో ఏ ఇంట్లో ఎలా ఉంటుందో తెలియదు ఫ్రెండ్స్, పక్కింట్లో ఎవరున్నారో కూడా మనకు తెలియదు, అలా ఉంటుంది. ఆమె ఎట్లా చెత్త పడేయని పోతే ఇప్పుడు నాకు నెలకు ముందు అయితే పరిచయం అయిందన్నమాట. అప్పుడన్నా కనపడితే మాట్లాడతాను అనమాట. తెలుగు ఆవిడే, పాలకొల్లు అంట ఆవిడది. వెళ్ళిపోయిన ఆవిడదేమో కడప అంట. వెళ్ళిపోయింది ఆమె ఏమో పారిపోయింది, ఈమెమో చిక్కుకునింది కాబట్టి ఉంది కాబట్టి నీకు తెలియకుండా ఎలా పోయి ఉంటుందని ఈమెనైతే ఓన్ అరుస్తున్నారంట. ఏం చేస్తాం, కువైట్లో ఎన్ని ఎగసాట్లు ఉంటాయి, అన్నీ ఇంట్లో మాటలు పడాలి, ఇంట్లో పని చేయాలి, మళ్ళీ బయట వాళ్ళ గురించి కూడా పడాలి. ఆమెమో వెళ్ళిపోయిన ఆమెమో హ్యాపీగానే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంట్లో ఉండి ఆమెనైతే పట్టుకున్నారనమాట. నీకు తెలియకుండా పోదు కదా, నువ్వు ఎందుకు మాకు చెప్పలేదు అనేసి ఓని అరవటము తిట్టటము పొడిచి పొడిచి మాట్లాడుతున్నారంట. పాపం ఆమె అయితే బాధపడి ఏడ్చింది. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఓకే ఫ్రెండ్స్, చూడండి సలాడ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేస్తానన్నమాట డైలీ. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కట్ చేసేసి అలా కలిపేసాను అనమాట. సాల్ట్ వేసి నిమ్మకాయ పిండేసి, ఇంకా మనం కూడా చికెన్ రైస్ చికెన్ వైట్ rice చేసుకొని చికెన్ కర్రీ చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.